హాయ్, హలో, నమస్తే. Welcome to Nellore local properties. ఈరోజు మీ ముందుకి మరో ప్రాపర్టీతో వచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి ప్రకాశం జిల్లా p.c పల్లి మండలం కనిగిరి రోడ్ నుంచి 20 కిలోమీటర్ డిస్టెన్స్లో 9 ఎకరాల పొలం, ఎకరా 8,50,000 చెప్తున్నారు. మెయిన్ తార్ రోడ్ నుంచి 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో 30 అడుగుల మట్టి రోడ్డు వస్తుంది. మట్టి రోడ్డు పక్కనే ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. పొలం విషయానికి వస్తే ఫుల్ రెడ్ సాయిల్ ల్యాండ్, ఎర్రమట్టి నేల, అన్ని పంటలకు చాలా అనుకూలంగా ఉంటుంది. సో పొలంలో బోర్సు ఫెన్సింగ్ లేవు. బోర్ వేసుకుంటే 100-200 అడుగుల్లో నీళ్లు పడతాయి. ప్రజెంట్ అయితే పొలంలో 2 బావులు ఉన్నాయి. వాటర్కి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. డాక్యుమెంట్స్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదండి. Clear title and registration property. ఈ ల్యాండ్కి లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఎవరైనా ఈ ల్యాండ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు అమ్మదలిచిన కొనదలిచిన మమ్మల్ని సంప్రదించండి. సో పొలం తీసుకునే ఆలోచన ఉన్న వారికి మా వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. మరిన్ని వీడియోలు మీకు అందుబాటులో వస్తాయి. Thank you, thank you so much.